ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పోర్టులు ఏర్పాటులో శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం మూలపేట గ్రామంలో ఏర్పాటు చేస్తున్నటువంటి పోర్టు మూలపేట. ఇక్కడ నేమ్ ప్లేట్ మనం చూస్తున్నాం. Project information board, name of the project, construction of.
శరవేగంగా పోర్టు పనులు పూర్తవడానికి సిద్ధమవుతున్నటువంటి యాజమాన్యం. అవర్ ఏఎం నో యాక్సిడెంట్స్ అనే బోర్డు కూడా మనకు కనిపిస్తుంది చూడండి ఇక్కడ. శ్రీకాకుళం భవిష్యత్తు మార్చే పోర్ట్ని మనం చూడబోతున్నాం. నిజంగా శ్రీకాకుళం జిల్లా వాసులే కాకుండా ఉత్తరాంధ్ర వాసులు, అలాగే ఒరిస్సా బార్డర్లో ఉన్నటువంటి బరంపురం వంటి ప్రాంతాలకు కూడా ఇది ఎంతో అత్యున్నతమైనటువంటి ఇది పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. అలాగే భూముల రేట్లు పెరుగుతాయి, సాఫ్ట్వేర్ ఉద్యోగ అవకాశాలు సృష్టి భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే అంచనాలు తారుమారయ్యాయి. శ్రీకాకుళం జిల్లా అంటే వెనకబడినటువంటి జిల్లా. ఎప్పుడు భావనపాడు పోర్టుని ఎప్పటి నుంచో నిర్మించాలన్న ఆలోచన శతాబ్దాలుగా దశాబ్దాలుగా మాట ఆడుతున్నారు, కానీ ఎవరు చేతల్లో చూపించలేదు. కానీ నేటి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ముందుకు రావడం, సుమారు 4300 కోట్ల అంచనాతో ఈ పోర్టు నిర్మాణానికి ముందుకు రావడం అనేది చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉత్తరాంధ్ర ప్రజలది, ముఖ్యంగా మా శ్రీకాకుళం జిల్లా వాసులది. శ్రీకాకుళం జిల్లా అంటే వలసలకు పెట్టింది పేరు. ఈ చెన్నై, హైదరాబాదు, బెంగళూరు, ముంబై వంటి అలాగే విదేశాలకి సీమెన్లు గాను, ఫిట్టర్లు గాను, సౌదీ అరేబియా వంటి దేశాలకి వలసలు వెళ్తున్న నేపథ్యంలో ఇలాంటి పోర్ట్ నిర్మాణం వల్ల ఈరోజు వలసలు ఖచ్చితంగా శ్రీకాకుళం జిల్లాకి ఆగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు సినిమా షూటింగ్లో చూసినటువంటి ఈరోజు లైవ్లో చూస్తున్నాం. అది కూడా మా శ్రీకాకుళం జిల్లాలో చూడడం అనేది నిజంగా అద్భుతం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి శ్రీకాకుళం జిల్లా తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది ఇలాగ తీద్దాం. ఇదేంటి మధు?
ఇలాగ వెళ్తుంది.
పద పద.
బంగాళాఖాతంలో భాగం భావనపాడు పక్కనే ఉన్నటువంటి మూలపేట.
మరి ఇది ఎక్కడికి పద పద.
ఇది శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం.
పద్మవ్యూహం లాగా ఉందా? పద్మవ్యూహమే.
విశాఖపట్నంలో షిప్ యార్డ్ వైపు వెళ్ళినట్టు అనిపిస్తుంది కదా భయ్య. ఈ ఫీలింగ్ అనేది మాత్రం రేపు భవిష్యత్తులో విశాఖపట్నం మించిపోతుంది పోర్టు కంప్లీట్ అవుతుంది. ఈ ఏరియా మాత్రం కాకినాడ గుర్తొస్తుంది.
ఖచ్చితంగా
కాకినాడ,
కొంచెం మించిపోదు కానీ దానికి ఈక్వల్గా చూడాలి.
మచిలీపట్నం అంటే ఇది ఒక 50 సంవత్సరాలు దాటేటప్పటికి ఖచ్చితంగా ఆ పరిస్థితి వస్తుంది. జస్ట్
భారతదేశంలో నెంబర్ 1 నెంబర్ 2 పొజిషన్లో ఉంది విశాఖపట్నం పోర్ట్. ముంబై పోర్ట్ తర్వాత ఇదే, లేకపోతే దీని తర్వాత ముంబై పోర్ట్ అర్థం కావడం లేదు. ఈ రెండే మొత్తానికి.
ముంబై తర్వాత చెన్నై, చెన్నై తర్వాత కొచ్చిన్,
ఏంటి పెద్ద పోర్ట్లా?
తర్వాత విశాఖపట్నం. అరేబియన్ సీ వైపు అయితే బెంగాల్ ముంబై పెద్దది, కొచ్చిన్ తర్వాత. అదే ఇటువైపు అయితే చెన్నై, నెక్స్ట్ విశాఖపట్నం. కలకత్తా ఉంది కానీ నది ఆధార వాడరేవు అది.
అది నది ఆధార్
హుగ్లీ నది
డైరెక్ట్ ఇది కాదా?
వెళ్ళదేమో.
అవునా?
తీయండి మాస్టర్.
తీస్తున్నా. శరవేగంగా జరుగుతున్న పనులు మనం చూస్తున్నాం. స్పిల్వే
ఇలా చూడండి.
వాడ వస్తున్నది షిప్. ఇక్కడ అలాగే బోట్ కనిపిస్తుంది. ఇది స్పిల్వే చూడండి. శ్రీకాకుళం జిల్లాకు పట్టిన అదృష్టం ఒక విధంగా చూద్దాం. కనీసం మన ఇంకొక 20 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చేటప్పటికి నాడు నేడులాగా నాటి పరిస్థితి, నాటి భవిష్యత్తు కూడా కనిపిస్తుంది.
ఉద్యోగ అవకాశాల సృష్టిలో కానీ, ఉపాధి అవకాశాల సృష్టిలో కానీ, అలాగే వ్యాపార అవకాశాలు స్పష్టంగా పెరుగుతాయి. మనకున్నటువంటి ఏకైక ఆస్తి ఏంటంటే సముద్రం ఉత్తరాంధ్రకి. ఈ ఉత్తరాంధ్రకి సముద్రాన్ని కరెక్ట్గా వినియోగించుకున్నట్టయితే ఖచ్చితంగా ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఈ పోర్ట్లు అనేవి అత్యంత కీలకమవుతాయి, క్లియర్గా అర్థమవుతుంది. అందులో ఈరోజు ముంబై కానీ, విశాఖపట్నం కానీ, కొచ్చిన్ కానీ, చెన్నై కానీ అనేకమైనటువంటి పోర్ట్లు ఈరోజు బలంగా ఉన్నాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా వ్యాపార రంగాన్ని, విదేశీ వాణిజ్యాన్ని అభివృద్ధి చెందడంలో ప్రముఖ పాత్ర వహించడానికి కారణం ఈ పోర్ట్లు, ఓడరేవులు. ఇలాంటి ఓడరేవులు మనకి శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం ఈ మూలపేటకు సంబంధించినటువంటి పోర్టు చూస్తుంటే నిజంగా గర్వంగా ఉంది. వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ పోర్టు నిర్మాణానికి ముందుకు రావడం అనేది సామాన్య విషయం కాదు. కాబట్టి దీని ఫలాలు అనేది ఇంకొక 5-10 ఇయర్స్లో మనకు ముందు రాబోతున్నాయి. చూడండి, ఇది అత్యంత డీప్ అయినటువంటి సముద్రం ఇది. స్పిల్వే చూడండి, దగ్గర ఒక 7 మీటర్లు ఇంకా ముందుకు వెళ్తుంది అనే చెప్పాలి. సో దగ్గరగా వస్తున్నటువంటి షిప్ను మనం చూస్తున్నాం. మూలపేట పోర్ట్లో షిప్ చూడడం అనేది నిజంగా అంటే అది వర్కింగ్ బేస్ చేసుకుని వచ్చింది. వ్యాన్ కార్డ్ షిప్ పేరు వ్యాన్ కార్డ్.
స్పిల్వే. స్పిల్వేనే కన్వేయర్ బెల్ట్ అంటారు అనుకుంటాను.
మూడు ఉన్నాయి భయ్ ఇక్కడ బోట్లు.
ఏవి? ఇంతవరకు మనం సౌత్ బ్రేక్ చూసాము, ఇప్పుడు నార్త్ బ్రేక్ వైపు వచ్చాం. నార్త్ బ్రేక్ వాటర్ అంటే నార్త్ స్పిల్వే అనుకుంటాను. ఇక్కడ షిప్ ఆగి ఉంది. ఇందాక మనం చూసిన వ్యాన్ కార్డ్, వ్యాన్ ఓడ్. ఇది నార్త్ బ్రేక్ వాటర్ ఏరియాకి వచ్చాము. అంటే నార్త్ స్పిల్వేలో ఉన్నాం. ఇక్కడ వాడ ఆగి ఉంది, ఇది డిగ్గింగ్ చేస్తుంది. పోర్ట్ ఏరియా బౌండరీలో ఉన్నాం. వ్యాన్ బోర్డ్ అనేది మనకి డిగ్గింగ్ చేస్తున్నటువంటి షిప్ ఇది. ఓకే, అద్భుతమైనటువంటి అవకాశం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తరాంధ్ర ప్రజలకి, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ప్రాంతం జిల్లా వాసులకి ఇచ్చిన శుభ సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ Karimi Rajeswararao.